Hello friends, welcome to Anju vlogs. ఇది నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చినారనమాట, పిన్ని వాళ్ళు కూడా. సో వాళ్ళతో గండిపేట్ అమ్మవారి టెంపుల్ కోసం ఈ ట్రిప్ అంతా చాలా ఫన్ ఉంటుంది.
దొంగ ముఖం దానా ఐస్ క్రీమ్ మొత్తం తినేస్తుంది. ఐస్ క్రీమ్ పట్టుకోమన్న ఫ్రెండ్స్, పాపానికి దున్నపోతులాగా తింటుంది.
సో ఫైనల్గా ఇట్లా అమ్మమ్మ వాళ్ళందరూ కలిసి తుఫాన్లో వచ్చిండ్రనమాట. ఒక్కొక్క కార్లో వెళ్ళడం ఎందుకు, ఓన్లీ లేడీస్ వరకే వెళ్ళినాము. అందరం ఒకే వెహికల్లో పిల్లలు లేడీస్ వెళ్ళినాం అనమాట. నిజంగా ఒకే వెహికల్లో వెళ్తే ఉన్న enjoyment నిజంగా ఎక్కడ రాదు కదా. నాకైతే అట్లానే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత వీళ్ళ డాన్స్. ఫైనల్గా గండిపేట అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి, పార్కింగ్ టికెట్ తీసుకున్న తర్వాత మనకి లోపలికి అలో చేస్తారు. ఇక్కడైతే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనం బోనం చేసిన తర్వాత ఫ్యామిలీతో కానీ మనం ఇక్కడే వండుకొని తినొచ్చు, ఆ అవైలబిలిటీ కూడా ఉంటుంది అనమాట. ఇది అమ్మవారి టెంపుల్కి ఎంట్రీ. నిజంగా మస్తు ప్లెజెంట్గా ఉంటుంది. ఫస్ట్ కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి వెళ్ళాలి. అండ్ ఆల్సో ఆబ్వియస్లీ ఇది గండిపేట కాబట్టి కొంచెం వాటర్ ఫ్లో ఉంటుంది అనమాట అమ్మవారి టెంపుల్కి వెళ్తుంటే. సో ఇట్లా ఒక చిన్న గుహలాగా ఉంటుంది. గుహలో నుంచి వాటర్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. నిజంగా మస్తు ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినరా ఇట్లాంటిది ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి నార్మల్గా వెళ్ళొచ్చు. మా వాళ్ళందరూ కొంచెం ఇట్లా ఫన్ చేసుకుంటా లోపల నుంచి బయటికి వస్తున్నారు. నిజంగా enjoymentకి ఏజ్ చిన్న పెద్ద ఇట్లా ఏం ఉండదు, ప్రతి ఒక్కరికి ఎంజాయ్ చేయాలని ఉంటుంది. అట్లా బ్యాడ్ కామెంట్స్ అట్లాంటివి ఏం చేయొద్దు. అండ్ ఎవరికైనా ఎవరికి నచ్చినట్టు వాళ్ళని ఉండేటట్టు మనం చేయాలి. సో ఇదైతే మస్తు enjoyment చేస్తున్నారనమాట అందరు, మా ఫ్యామిలీ అంతా. ఫస్ట్ అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ శారీస్ కూడా సెల్ చేస్తారు, అమ్మవారికి బియ్యం పోసిన శారీస్. ఎవరికైనా కావాలి అని అంటే మనీతో తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చిన్న సంపులాగా ఉంది, అందులో కాయిన్స్ వేసినారు, మరి ఎందుకో నాకు కూడా ఐడియా లేదు. కానీ అమ్మవారి ప్రత్యేకత అయితే చాలా బాగుంటుంది. అండ్ నిజంగా ఇక్కడ ఎప్పుడు చూసినా మస్తు రష్ ఉంటుంది. మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. దానికన్నా ముందు అమ్మవారి చుట్టూ 5 ప్రదర్శనలు చేయాలి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ అమ్మవారికి ఎవరైనా ఒడిబియ్యం పోసినా కానీ బోన సమర్పణ కానీ అన్ని పక్కనే, అంటే అమ్మవారి గుడి పక్కనే ఈ అమ్మవారు ఉంటారు, అక్కడ సమర్పణ చేయాలి. అండ్ కొంచెం బయటికి రాగానే ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఇట్లా ఒక పార్క్ లాగా ఉంది అని చెప్పేసి లోపలికి వచ్చినారు. కానీ ఇక్కడ ఒక చిన్న వినాయకుడు, చిన్న కాదు పెద్ద వినాయకుడు ఉంటాడు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇట్లనే ఉందన్నమాట. సో ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత వీడియో తీసుకొని బయటకు వచ్చినాము. ఇదంతా టెంపుల్ అంటే బ్యాక్ అవుట్ సైడ్ ఎట్లుంటుందో అనమాట. అండ్ చెట్ల మధ్యలో ఆ వాటర్ ఫ్లో అయ్యేది అండ్ నిజంగా మస్తు ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇట్లా కొంచెం బయటికి రాగానే రైట్ సైడ్ మనకు ఒక చిన్న గేట్ కనిపిస్తుంది. ఆ గేట్లో నుంచి పైకి వెళ్ళాలి, శివాలయం ఉంటుంది. నిజంగా ఇదైతే the best experience అని చెప్పాలి. అందరు కూడా మస్తు ఎంజాయ్ చేసినారు. మేబీ మీరు వెళ్తే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో. ఇలా ట్రెక్కింగ్ చేస్తున్నట్టు పైకి ఎక్కాలి. నిజంగా మా వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేసిండ్రు. అండ్ ఆల్సో వాళ్ళ మెమరీస్, చిన్నగా ఉన్నప్పుడు ఒక గుట్ట ఉంటుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడికి ఎట్లా వెళ్తుండే అవన్నీ మాట్లాడుతూ పైకి ఎక్కిండ్రు. అయితే అక్కడ అప్పటికి టెంపుల్ కొంచెం క్లోజ్ అయ్యి ఉండే, అందుకోసం అని చెప్పేసి జస్ట్ పైన బయట నుంచి మొక్కేసుకొని కింద వచ్చేసినాము. నిజంగా ఫ్యామిలీతో ట్రిప్ అంటే నిజంగా సూపర్బ్గా ఉంటుంది కదా. ఒక్కరం వెళ్ళినప్పుడు ఒకలాగా ఉంటుంది, అందరం కలిసి వెళ్తే ఒకలాగా ఉంటుంది. సో ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత అగైన్ మేము బ్యాక్ వెళ్ళిపోతున్నాము. ఇది టెంపుల్ అంటే పార్కింగ్ దగ్గర నుంచి టెంపుల్ వ్యూ ఎట్లా ఉంటుందో చూపిస్తున్నాను. నిజంగా మా అందరికీ అయితే చాలా బాగా నచ్చింది. నేనైతే చాలాసార్లు వచ్చినా కానీ అమ్మమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు అండ్ పిన్ని వాళ్ళు, పిల్లలందరూ ఫస్ట్ టైం అనమాట రావడము. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్బ్గా ఉండే. ఇక్కడ ఇట్లా మనం ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే కుక్ చేసుకోవచ్చు అండ్ ఆల్సో కుక్ చేసి కూడా ఇస్తారు. సో ఫైనల్గా గుడి నుంచి బయటకు వచ్చేసినాము. నెక్స్ట్ పార్ట్ ఇంకా మస్తు enjoyment ఉంటుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ పార్ట్లో మేము గండిపేట పార్క్ వెళ్తున్నాము. అండ్ మీరు ఎప్పుడైనా ఈ పార్క్కి వెళ్తే కామెంట్ చేయండి. And thank you so much for watching my video. Please subscribe to Anju vlogs.